కడప జిల్లా పద్వేల్ ఆర్టీసీ ప్రాంగణంలో నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆర్టీసీ ఉద్యోగులు రాష్ట్ర అధ్యక్షులు పి రమణారెడ్డి వై శ్రీనివాసరావు ఆదేశాల మేరకు పద్వేలో రీలే నిరాహార దీక్షను ప్రారంభించారు సందర్భంగా వైఎంటీ ఫైఎం బి గంగాధర్ మాట్లాడుతూ ఉద్యోగుల ఉద్యోగ భద్రత మహిళా ఉద్యోగుల సెలవు మంజూరు వంటి ఇరవై అంశాలను వారి డిమాండ్లుగా చేర్చి రీలే నిరాహార దీక్షను చేస్తున్నామని న్యాయమైన మా డిమాండ్లను వెంటనే ప్రభుత్వం ఆమోదించాలని ఈ సందర్భంగా వారు కోరారు ఈ రిలే నిరాహార దీక్ష ఈ నెల ఇరవై తొమ్మిది వరకు కొనసాగుతుందని మా డిమాండ్లు నెరవేర్చని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల మందరము సమ్మెలో పాల్గొంటామని సందర్భంగా వారు అన్నారు కార్యక్రమంలో స్థానిక ఆర్టీసీ కార్మికులు నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు మనం అంచె అంచెలుగా విద్యమాలు చేపడుతూ రావడం జరుగుతారు దీనికి రాష్ట్ర నాయకత్వం ప్రదర్శించి మన నిరసన వ్యక్తం చేయడం జరిగింది తదుపరి కూడా ఎలాంటి మార్పు లేకపోవడంతో రెండు నెలలు మూడు నెలలు ఆ బిల్లుల కోసం వెయిట్ చేస్తున్నాం తాత్కాలికంగా ఏదైనా పెద్ద డబ్బు పట్టే డబ్బులు మనం చాలా అవసరపడి పడి ప్రయాసాలు వచ్చి హాస్పిటల్ తీసుకుపోయి చూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది పాత వైద్య విధానాన్ని కొనసాగించాలని చెప్పి మనం కోరుకుంటున్నాం అదేవిధంగా కేడల్ స్ట్రెంత్ ఉంది ఆ క్యాడల్ స్ట్రెంత్ లో మనం ఎక్కడైతే ఉంటామో మనం ఈ డిపోలో పనిచేస్తా ఉంటా మన జీతం వచ్చేసి వేరే డిబ్బలు ఉంటుంది ఆ విధంగా వచ్చి పాత విధానంలో కేడర్ స్ట్రెంత్ ఎక్కడైతే ఉంటుందో మనకు ఎక్కడైతే పనిచేస్తామో అక్కడ జీతం ఇచ్చేటట్టు అక్కడ మనకు రావాల్సిన అరేస్ ఇచ్చేటట్టు అక్కడ మనకు రావాల్సిన ఇంక్రిమెంట్ కలిపే విధానం ఉండాలని చెప్పి కూడా మనం తెలియజేసుకోవచ్చు అదేవిధంగా ఎవరైతే రిటైర్ అయి ఉన్నారో ఆ ఉద్యోగులందరూ కూడా సూపర్ లగ్జరీలో ప్రయాణించాలా సూపర్ లగ్జరీలో ప్రయాణించడానికి తెలుసు వాటిని కల్పించాలని చెప్పేసి కూడా మనం తెలియజేస్తున్నాం అదేవిధంగా చాలా విషయాలు ఉన్నాయి మనకు ఏవైతే మనకు రావాల్సినవో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటి రూపంలో పోతగానం సాధించడం ముఖ్యంగా ఈ మధ్య డ్రైవర్స్లో పర్ డే వన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తా ఉన్నారు అదే మన ఉద్యమ కార్యరూపం కొద్ది కొద్దిగా తెలిసిన తర్వాత ఆ ఈ మధ్యనే మొన్ననే నడిపిన దాంట్లో ఒక డ్రైవర్కి రెండు నైట్ ఓట్లు ఉన్నా కూడా ఒకటే ఇస్తా ఉన్నారు ఇంతకుముందు ఇప్పుడు హైదరాబాద్కు బెంగళూరుకు రెండు నైట్ ఓట్లు పెట్టామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను సరిసార్ ఎలా సర్వే అనుసరించి నేనే మొన్ననే మార్చి ఇప్పుడు బెంగళూరు పోతే ఒక డ్రైవర్ కు సుమారు నాలుగు వందల నలభై ఐదు రూపాయలు వస్తుంది అదేవిధంగా హైదరాబాద్ పోతే మూడు వందల నలభై ఐదు రూపాయలు వస్తుంది విజయవాడ పోతే నూట తొంభై ఐదు రూపాయలు వస్తున్నాయి ఎందుకంటే ఒక నైట్ కట్టుగా ఈ విధంగా మనము ఉద్యమ రూపంలో మనము కార్యారూపం చేసుకుంటే పదకనే మనకు రావాల్సిన కూడా మనము సాధించుకునే అవకాశం ఉంది కాబట్టి వీటిని రాష్ట్ర కమిటీ ఏవైతే మనకు పిలిపిస్తాడో వాటి కూడా మనము సంఘటితంగా మన అందరము ఉద్యతం చేసే మనకు రావాల్సినటువంటివి మనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మనకి అవకాశం డిప కమిటీకి